ఆంధ్రప్రదేశ్ కొత్త జిల్లాలు వాటి ప్రత్యేకతలు. ఏపీలో జిల్లాలు ఏర్పాటుకు సంబంధించిన చట్టం ఏది? ఆంధ్రప్రదేశ్ డిస్ట్రిక్ట్ ఫార్మేషన్ యాక్ట్ 1974. జిల్లాల్లో ఏర్పాట్లలో రాష్ట్రానికి గల అధికారాలను ప్రస్తావిస్తున్న ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టం 2014లో సెక్షన్ ఏది? సెక్షన్ 11. కొత్త జిల్లాల ఏర్పాటుపై తుది గెజిట్ విడుదలైన రోజు ఏప్రిల్ 2, 2022. కొత్త జిల్లాలు అమల్లోకి వచ్చిన తేదీ ఏది? ఏప్రిల్ 4, 2022. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో మొత్తం ఎన్ని జిల్లాలు కలవు? 26 జిల్లాలు. కోస్తా ఆంధ్రాలో 18, రాయలసీమలో 8 జిల్లాలు కలవు. ఏపీలో మొత్తం రెవెన్యూ డివిజన్లు ఎన్ని? 75 డివిజన్లు. ఏపీలో మొత్తం మండలాల సంఖ్య ఎన్ని? 679 మండలాలు. విస్తీర్ణ పరంగా అతిపెద్ద జిల్లాలు ప్రకాశం, అల్లూరి సీతారామరాజు జిల్లా, వైఎస్ఆర్ జిల్లా, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు. విస్తీర్ణ పరంగా అతి చిన్న జిల్లాలు విశాఖపట్నం, అంబేద్కర్ కోనసీమ, పశ్చిమ గోదావరి, గుంటూరు. జనాభా పరంగా అతి పెద్ద జిల్లాలు శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా, ప్రకాశం జిల్లా, కర్నూలు జిల్లా. జనాభా పరంగా అతి చిన్న జిల్లాలు పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా. అత్యధిక మండలాలు కలిగిన జిల్లాలు ఏవి? ప్రకాశం 38, నెల్లూరు 38, కడప 36. అత్యల్ప మండలాలు కలిగిన జిల్లాలు ఏవి? విశాఖపట్నం 11, పార్వతీపురం మన్యం 15. సముద్ర తీరం కలిగిన జిల్లాలు ఎన్ని? అవి ఏవి? 12 జిల్లాలు. శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ, కోనసీమ, పశ్చిమ గోదావరి, కృష్ణా, బాపట్ల, ప్రకాశం, నెల్లూరు, తిరుపతి.
సముద్ర తీరం కలిగిన ఏకైక రాయలసీమ జిల్లా ఏది? తిరుపతి జిల్లా. భూ పరివేష్టిత జిల్లాలు ఎన్ని? అవి ఏవి? 3 జిల్లాలు. వైఎస్ఆర్ కడప, గుంటూరు, తూర్పుగోదావరి. అత్యధిక జిల్లాలతో సరిహద్దు పంచుకుంటున్న జిల్లాలు ఏవి? వైఎస్ఆర్ కడప 6 జిల్లాలతో. అవి అన్నమయ్య, శ్రీ సత్యసాయి, అనంతపురం, నంద్యాల, ప్రకాశం, నెల్లూరు. తూర్పుగోదావరి 5 జిల్లాలతో. రాష్ట్రంలో ఏర్పడిన నూతన గిరిజన జిల్లాలు ఏవి? అల్లూరి సీతారామరాజు జిల్లా, పార్వతీపురం మన్యం జిల్లా. ఒరిస్సా రాష్ట్రంతో సరిహద్దు పంచుకుంటున్న జిల్లాలు ఎన్ని? అవి ఏవి? 3 జిల్లాలు. అవి శ్రీకాకుళం, పార్వతీపురం, అల్లూరి సీతారామరాజు జిల్లా. ఛత్తీస్గఢ్ రాష్ట్రంతో సరిహద్దులు పంచుకునే జిల్లా ఏది? ఒక జిల్లా, అది అల్లూరి సీతారామరాజు జిల్లా. తెలంగాణ రాష్ట్రంతో సరిహద్దులు పంచుకునే జిల్లాలు ఎన్ని? అవి ఏవి? 7 జిల్లాలు. అల్లూరి సీతారామరాజు జిల్లా, ఏలూరు, ఎన్టీఆర్, పల్నాడు, ప్రకాశం, నంద్యాల, కర్నూలు. కర్ణాటక రాష్ట్రంతో సరిహద్దులు పంచుకునే జిల్లాలు ఎన్ని? అవి ఏవి? 5 జిల్లాలు. కర్నూలు, అనంతపురం, శ్రీ సత్యసాయి, అన్నమయ్య అండ్ చిత్తూరు. తమిళనాడు రాష్ట్రంతో సరిహద్దులు పంచుకునే జిల్లాలు ఎన్ని? అవి ఏవి? 2 జిల్లాలు. చిత్తూరు, తిరుపతి. వ్యక్తుల పేర్లతో ఏర్పడిన జిల్లాలు ఎన్ని? అవి ఏవి? 8 జిల్లాలు. ప్రకాశం జిల్లా 1972వ సంవత్సరం. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు 2008వ సంవత్సరం. వైఎస్ఆర్ కడప జిల్లా 2010వ సంవత్సరం.
శ్రీ సత్యసాయి జిల్లా 2022వ సంవత్సరం. అన్నమయ్య జిల్లా 2022వ సంవత్సరం. అల్లూరి సీతారామరాజు జిల్లా 2022వ సంవత్సరం. ఎన్టీఆర్ జిల్లా 2022వ సంవత్సరం. అంబేద్కర్ కోనసీమ జిల్లా 2022వ సంవత్సరం. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.